Good morning to everyone, welcome to my channel. ఈరోజు అయితే వేడివేడిగా తినబుద్ధి అయ్యింది, అందుకు మార్నింగ్ అమ్మమ్మని పునుగులేయమన్నా అనమాట. పెద్ద పెద్ద పునుగులు అయితే మన నోట్లో అస్సలు పట్టవని చిట్టి పునుగులు వేయమన్నాను. అవే అమ్మమ్మ టేస్టీగా చాలా టేస్టీగా చేస్తుంది అనమాట. ఓకే, let's see, ఇప్పుడు వీడియో చూడండి. బాయ్.
హాయ్ అమ్మా, బాగుండారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను మా మనవరాలు చిన్న పునుగులు చేసి పెట్టమ్మా అని అడిగింది. అమ్మమ్మ చేయమంటే చేస్తున్నాను. ఇప్పుడు కావాల్సిన పదార్థాలు అవి చెప్తాను, చేసుకుందాం. గ్లాస్కి గ్లాస్ పప్పుకి గ్లాసున్నర రవ్వ వేసాను, కొంచెం అంత మైదా వేసాను కొంచెం. మరి కావాల్సిన పదార్థాలు అయితే ఇవి ఉల్లిపాయలమ్మ, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, ఉప్పు, జీలకర్ర, కొంచెం బేకింగ్ సాల్ట్ కొంచెమే వేసి చూపిస్తాను. ఇటు చేసుకుంటే పిల్లలు ఇష్టపడతారమ్మా. చక్కగా చేసుకుని చిన్న చిన్నవి వేసుకుంటే పిల్లలు ఇష్టంగా తింటారు. సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. జీలకర్ర, బేకింగ్ సాల్ట్ కొంచెం వేసుకోండి అమ్మా, ఎక్కువగా వేసుకోకూడదు. ఇది అమ్మ కలుపుతున్నాను. కొంచెం కరివేపాకు వేయలేదమ్మా, వేస్తున్నాను. ఇవి బాగా ఎక్కువగా కలపాలమ్మ, బాగా కలుపు కలుపుతూనే బాగుంటుంది, బాగా వస్తాయి పునుగులు. నిన్న సాయంత్రమే పోసి నానబెట్టానమ్మ పిండి. ఇది తెల్లవారు చేస్తున్నాను పొద్దున్నే. పిండి కలిపానమ్మ, అరగంట అయింది. ఇప్పుడు గ్యాస్ వెలిగించుకుందాం. చక్కగా ఇంట్లో చేసి పెట్టుకుంటే మంచిదమ్మ పిల్లలకి. కొంచెం మనం తినే సోడైనా తక్కువ వేసుకో ఉంటాము, మామూలుగా మైదైనా కొంచెం తక్కువ వేసుకుంటాం ఇంట్లో అయితే. తిన్న ఆరోగ్యం పిల్లలైనా మన పెద్దోళ్ళైనా.
కొంచెం ఇది కాలాలి. ఇప్పుడు నూనె పోసుకుందాం అమ్మ కళాయిలో. తగినంత నూనె పోసుకోండి. ఆయిల్ వేడెక్కిందమ్మా. ఇప్పుడు చిన్న చిన్న పునుగులు వేస్తున్నా. ఇటు చిన్న చిన్న వేసుకుంటే చక్కగా లోపల కూడా చక్కగా ఏగుతాయమ్మ. పెద్ద అయితే కొంచెం పచ్చిగా ఉంటాయి. వేడెక్కినాక ఈ పునుగులు వేసేటప్పుడు సిమ్లో పెట్టుకుంటే నిదానం కాలుతాయి, హైలో ఉండకూడదు. ఇది చిన్న చిన్న వేసుకుంటే పిల్లలు బాగా ఇష్టపడి తింటారు. చూడండి తేలుతున్నాయి ఇట్ట. కొంచెం కాలినాక తిరగేయాలమ్మా, లేదా ఒకటి ఒకటి అతుక్కుంటాయి. ఈ పక్కన కూడా మిరగాయలు ఏగుతున్నాయి. చూడు ఎంత వెళ్తున్నాయో, ఎంత బాగున్నాయో. ఇవి ఏగుతున్నాయమ్మా. దీనిలోకి చట్నీ చూసుకుందాం, చూద్దాం. ఇగో టమాటా ముక్కలు కూడా ఏగుతున్నాయి. సగం వేగింది, ఇంక సగం వేగితే మిక్సీలో వేసుకుందాం. చక్కగా మగ్గి నూనె తేలేటట్టు ఉంటే చట్నీ రుచిగా ఉంటుంది. వేగిపోయినాయమ్మా, తీసుకుందాం. ఈ కలర్ రావాలి, చక్కగా లోన కూడా ఏగుతాయి, బాగుంటాయి. నిదానంగా సిమ్లో పెట్టి వేపుకోవాలి.
ఇంకొక వాయి వేసుకుందాం. అంతలోకి పచ్చిమిరకాయలు వేగినాయమ్మా. ఈ టమాటాలు వేసుకుందాం చట్నీలోకి. టమాటాలు చిన్నది చింతపండు, కొంచెం కొత్తిమీర. ఇవి ఇవి కూడా అయిపోయినాయి అమ్మ, తీసేసేద్దాం. ఈ కలర్లో వేగాల. వేస్తే ఆ నూనె పేపర్ పీల్చుకుంటుంది. పేపర్ పెట్టి వేసుకుంటే తర్వాత వేరే ప్లేట్లో వేసుకోవాలి. ఏం పునుగులు అని చెప్పాను? చిట్టి పునుగులు. అయ్యో సూపర్గా వచ్చినాయి. ఒకసారి పచ్చడి ఇది. ఎల్లిపాయ వేసుకుందాం అమ్మా. ఎల్లిపాయ, జీలకర్ర ఇవి వేగుతున్నాయమ్మా. దీనిలోకి చట్నీ చూసుకుందాం, చూద్దాం. నీకు టమాటా ముక్కలు కూడా వేగుతున్నాయి. సగం వేగింది, ఇంక సగం వేగితే మిక్సీలో వేసుకుందాం. చక్కగా మగ్గి నూనె తేలేటట్టు ఉంటే చట్నీ రుచిగా ఉంటుంది. ఎల్లుల్లిపాయి మనం మిక్సీలో వేసినప్పుడు ఎల్లుల్లిపాయి జీలకర్ర వేసుకుని పట్టుకుంటాం. ఇప్పుడు ఎందుకు వేసానంటే తిన్నోళ్ళు ఉంటారు కదా, ఇష్టపడిన వాళ్ళు, ఆ వాసన అంటే వెల్లుల్లిపాయ వాసన అంటే ఇష్టపడిన వాళ్ళు ఉంటారు కదా. అది దీనిలో వేగిందనుకో ఉడికిపోద్ది కదా, ఆ వాసన అనేది రాక స్మెల్ రాకుండా ఉంటుంది. అప్పుడు ఇష్టంగా తింటారు, వాళ్ళకి వేసినట్టు కూడా తెలియదు. అందుకని నేను ఉడికేటప్పుడే వేసాను. మరి కొంచెం లెంత్ వచ్చిద్దానమ్మా ముందే చేశాను. ఏడుశనగ పప్పుల చట్నీ, ఏడుశనగ పప్పుల చట్నీతో టమాటా చట్నీతో చిట్టి పునుగులు తింటే ఉంటుందమ్మా, వదిలిపెట్టరు. చక్కగా పిల్లలకు కూడా పెట్టండి, ఇష్టపడి తింటారు, అంత బ్రహ్మాండంగా ఉంటాయి. ఇది అయిపోయిందమ్మా. ఇక మిక్సీలో వేసుకుందాం, చల్లారినాక మిక్సీలో వేసుకుందాం. ఇక రెడీనైనాయి అమ్మా. ఇదిగో చట్నీ, ఇక టమాటా చట్నీ, ఇది ఏడుశనగ పప్పుల చట్నీ, ఇవి రెడీ అయిపోయినాయి. చూడండి సూపర్గా ఉంటాయి రెండు నంచుకుని తింటే.